గత 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ గత ప్రభుత్వం kcr డబుల్ బెడ్ రూమ్ అంటూ పేద ప్రజలను, ఇల్లు లేని నిరుపేదలను దగా చేసి మోసం చేశారు. కాబట్టి ఆయనను తీసి బండ కొట్టి ఎన్నికల్లో ఓడించారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పేద ప్రజలందరికీ 5 లక్షల రూపాయలు ఇస్తూ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని లక్ష్యంతో తాము ముందుకెళ్తున్నామని, మహబూబ్ నగర్ మండలానికి 800కు పైగా ఇందిరమ్మ ఇళ్లను ఇస్తున్నామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. శనివారం మహబూబ్ నగర్ మండల పరిధిలోని కోడూరు గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ పత్రాలను ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుందని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలంతా అండగా నిలిచి మరింత అభివృద్ధి చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో minority corporation chairman Ubaidullah Kotwal, MUDA chairman Laxman Yadav, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు NP Venkatesh, Surender Reddy, market committee chairman Bekkari Anitha Reddy, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్, పలువురు మండల కాంగ్రెస్ నాయకులు, జిల్లా కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వడ్డే సైదులు చెన్నయ్య. ఎస్ పూజ కృష్ణానాయక్. ఎస్ పూజ. గూటాల పుష్పలత, గూటాల పుష్పలత ఆంజనేయులు. జల్లి లక్ష్మమ్మ నరసింహులు.
ఈయన జరగమని కొద్దిగా.
జల్లి లక్ష్మమ్మ నరసింహులు. ఆ తర్వాత జమిస్తాపూర్. జల్లి లక్ష్మమ్మ.
సార్, సార్, పట్టుకోండి సార్, పట్టుకోండి సార్. అన్న, కొంచెం తిరిగే. ఏ సార్. సార్, మీరు కొంచెం ఇంకా.
జమిస్తాపూర్. గూడెం రాజమ్మ రామచంద్రయ్య.
కొంచెం. ఏమనుకుంటావా?
రామ.
ఓకే సార్. ఇది చేది, చేది అండి.
అమ్మా, వెనక్కి అక్కడ జరుగు తల్లి, అక్కడ జరగండి.
Chakala Anitha Raghavender.
Sir sir ఇట్లా పట్టుకో.
Same Mounika. Oblaipalli Oblaipalli Sameena MD Yasin. Oblaipalli Sameena MD Yasin. Village secretary తమ తమ లబ్ధిదారులు తోలుకొని రావాలా. గ్రామ కార్యదర్శులు. మాచన్పల్లి మాల చెన్నమ్మ శేఖర్. రామచంద్రాపూర్ కంపెనీ కాదమ్మ ఆంజనేయులు. రామచంద్రాపూర్ సెక్రటరీ గారు రామచంద్రాపూర్ ప్రొసీడింగ్ తీసుకున్నాడమ్మా.
వచ్చారు కదా, వచ్చిండ్రా? ఒకటి కోడూరు వాళ్ళే ఉన్నారా? మీకు ఈ మండలంలో 860 ఇండ్లు ఇచ్చినాం. ఇది మీరు అందరు కట్టుకున్న తర్వాత చూసి మళ్ళా 850 ఇండ్లు వచ్చే సంవత్సరం మీకు ఇస్తాం. అవి కూడా అయిపోయి ఇంకా మిగిలిండ్రు అనుకో, మళ్ళా ఇంకో సంవత్సరం 850 ఇండ్లు ఇస్తాం. అంటే మీ మండలానికి 2500 ఇండ్లు మేము ఇయ్యబోతా ఉన్నాం. ఇక ఇల్లు లేని పేదవాళ్ళు ఉండరు. కట్టుకునే స్తోమత ఉన్న వాళ్ళు కట్టుకుంటారు. ఇట్లా మంచి బంగ్లాలు కట్టుకున్నారు, వాళ్ళకి అవసరం లేదు. కానీ గుడిసెలల్లో ఉండి, పెంకుటిళ్ళల్లో ఉండి, రేకుల షెడ్ల ఉండే వాళ్ళకి ఇల్లు కావాలి. వాళ్ళందరి లిస్టు కూడా మేము తీసుకున్నాం. మీరేం గాబరా పడక్కర్లే. ఎవరన్నా కూర్చున్న వాళ్ళు మాకు ఇల్లు లేదు అని మీరేం అనుకోవద్దు. నెక్స్ట్ లిస్ట్లో మీ ఇల్లు తప్పకుండా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము చేసుకుంటా పోతా ఉన్నాం. మీరందరూ అది మనసు పెట్టి అర్థం చేసుకోవాలి. మళ్ళీ యువకులు ఉన్నారు చాలా మంది, వాళ్ళకు కూడా మేమేమో ఇందిరా యువ వికాసం అని పథకం పెట్టి 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు లోన్లు ఇయ్యనీకే మనం అన్ని కూడా ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. మీరు యువకులు కావచ్చు, యువతులు కావచ్చు, ఆడోళ్ళైనా మొగోళ్ళైనా ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా అవన్నీ కూడా మీరు అప్లికేషన్స్ ఇచ్చిర్రు. ఒక్కొక్కటి 3-4 ఏళ్లల్లా వాళ్ళు వ్యాపారం పెట్టుకోనీకే డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది. దానికి బ్యాంకుల నుంచి ఆ రిపోర్టు చూసుకొని వీళ్ళు చేస్తారా వ్యాపారం చేయరా అని చూసుకొని మీకు ఇస్తారు. మీలో కూడా చాలా మంది పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు, చదువుకున్న పిల్లలు ఉంటారు, ఏదో ఒకటి నేను చేసుకోవాలనుకుంటారు. వాళ్ళందరికీ కూడా మళ్ళా అవకాశం వస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా చాలా కార్యక్రమాలు మీకోసం చేయాలనుకుంటా ఉన్నాం. అందుకే రేపు రాబోయే ఎన్నికలు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మీకు కడుపు నిండా అన్నం పెట్టే, మీకు ఇండ్లిచ్చే, మీకు సంక్షేమ పథకాలు ఇంటింటికి అందించే కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ పార్టీ ఆశీర్వదించాలని చెప్పి మళ్ళీ మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వం మాది, ఇక్కడ ఎమ్మెల్యే నేను, పైన ముఖ్యమంత్రి గారు, పైసలు వచ్చేవి ముఖ్యమంత్రి దగ్గర, ఆయన ఇస్తే మహబూబ్ నగర్ వస్తుంది. మహబూబ్ నగర్లో నేను చూసుకొని సంతకాలు పెడితే అవన్నీ కింద గ్రామాలలో వస్తాయి. మరి కింద కూడా గ్రామాలలో మీ మనుషులు, కాంగ్రెస్ మనుషులు ఉన్నారు, ఇక్కడ ఉన్న నాయకులు ఉన్నారు. వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఫలానా కోడూరులో లక్ష్మమ్మకు బాధ అవుతుంది అంటే నేను ఆ బాధను తీర్చే కార్యక్రమం చేస్తాను. లేదు ఇంకో రమేష్కి ఇబ్బంది ఉంది, ఆమెకు లోన్ శాంక్షన్ కావాలనుకంటే నేను చేయగలుగుతా. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించండి, మీకు అన్నీ తెలుసు. రాజకీయం అంటే మాకంటే ఎక్కువ మీకే తెలుస్తాయి. పైన ఏ ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వానికి మీ ఇంట్లో ఓట్లు వేస్తే రూపాయి వచ్చే కాడ 50 రూపాయలు మన ఊరికి వస్తాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి రేపు వచ్చే ఎలక్షన్లా. ఇక మా మరిది నిలబడ్డాడు, మా పక్కోడు నిలబడ్డాడు, మా కులపాయి నిలబడ్డాడు అని చెప్పి మీరు కాంగ్రెస్ కాకుండా ఇంకో పార్టీకి ఓటేస్తే నష్టపోయేది ఎవరు? మాకేం కాదు. నష్టం ఆ గ్రామాలలో ఉన్న పేద వాళ్లకు, ఆ గ్రామాల్లో ఉంటున్న వాళ్ళకు జరుగుతుంది. మీరు చూస్తున్నారు ఈ ఊర్లో కాంగ్రెస్ వచ్చినాక సీసీ రోడ్లు పడతా ఉన్నాయి, బ్రహ్మాండంగా చేస్తూ ఉంటున్నాం. ఎస్సీ సప్లాన్ల రోడ్లు ఇస్తూ ఉన్నాం, స్కూళ్ళను బాగు చేస్తూ ఉన్నాం, పిల్లలకు మంచి చదువు చెప్పిస్తూ ఉన్నాం. ఇవన్నీ ఇంకా బాగా చేపియాలంటే మీరు మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకోవాలి, ఆశీర్వదించాలి. అందుకే ఇంతమంది మేము వచ్చి మీకు ఇందిరమ్మ ఇండ్లని ఇవ్వాలనుకుంటా ఉన్నాం. ఎందుకు అందరినీ ఒక్క దగ్గర చేయాలంటే మేము అన్ని ఊర్లను అభివృద్ధి చేస్తాం. గతంలో ఏముంటుండే, ఓ పెద్ద నాయకుడు వస్తే ఆ ఒక్క ఊరు చూసుకుంటుండే, మిగతా వదిలేస్తుండే. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఒక్క ఊరును అభివృద్ధి చేయాలి. మాకు ఓట్లు వేసినా వేయకున్నా పేదోళ్ళు ఉంటే వాళ్ళకు అన్ని రకాల సంక్షేమ పథకాలు చేయాలి. వాళ్ళని భయపెట్టి బెదిరియొద్దు, ప్రేమగా మన వైపు తీసుకోవాలి. వాళ్ళకి కావాల్సినవి సమకూర్చుకొని మన వైపు తీసుకోవాలి. ఇటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వేదిక మీద అందరు నాయకులు వచ్చిండ్రు, వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు మన ప్రొసీడింగ్స్ ఇచ్చుకుందాం. ఈ గ్రామంలో, కోడూరు గ్రామంలో మా నాయకులు రవీందర్ గారు, లక్ష్మీనారాయణ, రవి గారు, రామస్వామి, కూర్మయ్య, ఆంజనేయులు, కేశవులు, పురుషోత్తం రాసి రంపాన పెడితే మీరు బండకేసి కొడితే వెళ్ళిపోయాడు. ఏమన్నాడు? మీ అందరు గుర్తే ఉంటుంది. ఇషి అగ్గిపేట లాగా ఇళ్ళ నేను పెద్దగా కట్టిస్తా, రెండు రెండు బెడ్రూమ్లు ఉంటాయి, అల్లుడికి ఉంటాయి, ఆఖరికి గొర్రెలకు మేకలకు కూడా ఉంటాయి అని చెప్పిండు. చెప్పిండా? మరి కట్టిండ్రా? కట్టలేదు.
మీరు కోపం మీద వాళ్ళని పక్కన పడేసారు, మమ్మల్ని తీసుకొచ్చారు. మరి మేము వచ్చిన 16 నెలల మీకు చేతుల కాగితం ఇస్తున్నామా లేదా? ఇగో ఇటువంటి ఇల్లు పక్కా మీరు 2 బెడ్రూమ్ల ఇల్లు కట్టుకోనికే మీ అకౌంట్లలో డబ్బులు వేస్తాం. ఆ కాగితాలు ఎన్నికే ఈరోజు వచ్చినాం. అది కూడా ఇల్లు లేని పేదలకు. మీ అందరికీ ఇల్లు లేదు కదా, ఇల్లు లేదు కదా. మిమ్మల్ని చూసి వెతికి ఎవరెవరికి ఇల్లు లేదో వాళ్ళని తీసుకొని మా అధికారులందరినీ కూడా మీ ఇంటికి ఒక్కొక్కరికి 4-4 సార్లు పోయి రాసుకొని ఈరోజు లిస్టు ఫైనల్ చేసి అది మీకు ఇస్తాం. ధర్మం పద్ధతి గల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఈరోజు ఏ ఊర్లో పోయినా సంబరాలు పండుగ చేసుకుంటున్నారు. మనం ఊర్లో చూస్తాం, ముగ్గు పోసుకుంటే మంచి రోజులు వస్తే ఆ మొత్తం మంచి రోజులలో ఒకరో ఇద్దరో కుటుంబాలు ముగ్గులు పోసుకుంటుండే. ఈరోజు పోతుంటే గ్రామాలల్లో డజన్ల కొద్ది ముగ్గులు పోసుకుంటున్నారు. మా పెద్ద ఆయన ఉన్నాడు మాధవరెడ్డి సాబ్, వాళ్ళ ఊర్లో 140 మంది పేదోళ్ళు ముగ్గులు పోసుకొని ఇల్లు కట్టుకుంటున్నారు. ఇంతకంటే గొప్ప సంబరం వస్తుందా? రాదు. మళ్ళా ఈ కోడూరు గ్రామంలో 64 మంది ఈరోజు ముగ్గులు పోసుకుంటున్నారు. 64 మంది పేద మహిళకు వాళ్ళ స్వప్నం, వాళ్ళ కల సాకారం కాబోతా ఉంది. దీనికి కారణం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. పుట్టి ఇల్లు కట్టించే మేము ఆడికి ఆగుతలేం, మళ్ళా మీ కడుపుల కమ్మని బువ్వ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని సన్నబియ్యం మీ అందరికి ఇచ్చినాం. ఇచ్చినామా లేదా? వండుకొని తింటున్నారా లేదా? మరి గతంలో ఏం చేసేది? రేషన్ బియ్యం ఎడమ చేత్తో వస్తే కుడి చేత్తోటి ఇచ్చి 100 200 తీసుకొని ఇంటికి పోతుండే, అంతేనా? ఎవరన్నా ఆ బియ్యం తింటుండేనా? ఎవరో ఒకరో ఇద్దరో తింటుండే. ఇప్పుడు రేషన్ బియ్యాన్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకుపోతా ఉన్నాం, మన పిల్లలకు కమ్మగా వండి పెట్టుకొని తింటా ఉన్నాం. నిజమే కదా? మరి ఇదంతా మంచి చేస్తున్నట్టే కదా. మరి టీఆర్ఎస్ వాళ్ళు మేమే గొప్పగా చేసినామంటే మీరు అడగాలి, ఏం చేసిర్రయ్యా 10 ఏళ్లల్లా? పింఛన్ ఇచ్చినాం, మరి మేము ఇస్తున్నాం కదా పింఛన్. రేషన్ షాపు రేషన్ కార్డులు వాళ్ళు ఒక్కటి ఇయ్యలే. కానీ ఈరోజు మన ఊర్లల్లా ఎవరెవరికి రేషన్ కార్డు లేవో, ఎవరెవరి పేర్లు ఎక్కలేదో అందరి పేర్లు ఎక్కిచ్చినాం. ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయి ఈ ఊర్లో? ఎంతమంది ఎక్కిర్రు? 170 మంది. 170 మంది ఎక్కిండ్రా? ఇంకా రేషన్ కార్డు లేని వాళ్ళందరిది కూడా ఒక్కొక్కటి ఎక్కిస్తా ఉన్నాం. ఒక్కటమ్మా మీరు అర్థం చేసుకోవాలి, పిల్లగాడు భూమి మీద పడంగానే పెళ్లి చేయం, పాప పుట్టంగానే పెళ్లి చేయం. మెల్లగా పెరుగుతారు, చదువుకుంటారు, పెద్దగా అవుతారు, ప్రయోజకుడు అవుతారు, అప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తాం. అంటే ఒక ప్రభుత్వం కూడా రాగానే అన్ని చేయనీకే కాదు, మెల్లగా సుధరాయించుకుంటాం. ఈరోజు.